మేము పాడుతున్న ఈ గీతము ముత్యాల పల్లకి చిత్రంలోనిది. మల్లెమాల గారు రచించారు. భోగాల రామకృష్ణ, లక్ష్మి పాడుతున్నారు.
సన్నాజాజికి గున్నామావికి పెళ్ళి కుదిరింది, మాట మంతి లేని వేణువు పాట పాడింది. ఆహా ఆహా, సన్నాజాజికి గున్నామావి పెళ్ళి కుదిరింది, మాట మంతి లేని వేణువు పాట పాడింది. ఆహా ఆహా.
గున్నా మావికి సన్నా జాజికి పెళ్ళి కుదిరింది, నాదే గెలుపని మాలతీలత నాట్యమాడింది. గున్నా మావికి సన్నా జాజికి పెళ్ళి కుదిరింది, నాదే గెలుపని మాలతీలత నాట్యమాడింది. ఆహా ఓహో.
పూచే వసంతాలు మా కళ్ళలో, పూలే తలంబ్రాలు మా పెళ్ళిలో. పూచే వసంతాలు మా కళ్ళలో, పూలే తలంబ్రాలు మా పెళ్ళిలో. చిరుకొమ్మ చిరురెమ్మ, చిరుకొమ్మ చిరురెమ్మ పేరంటానికి రారమ్మ.
సన్న
సన్నాజాజికి గున్నా మావికి పెళ్ళి కుదిరింది, మాట మంతి లేని వేణువు పాట పాడింది. ఆహా ఆహా.
కలలే నిజాలయ్యి నాటికి, అలలే స్వరాలయ మా పాటకి. కలలే నిజాలయ్యి నాటికి, అలలే స్వరాలయ మా పాటకి. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు అని మీరు మీరు దీవించాలి. సన్నాజాజికి పున్నా మావికి పెళ్ళి కుదిరింది, మాట మంతి లేని వేణువు పాట పాడింది. సన్నాజాజికి గున్నా మావికి పెళ్ళి కుదిరింది, మాట మంతి లేని వేణువు పాట పాడింది.
సన్నాజాజికి గున్నా మావికి పెళ్ళి కుదిరింది, మాట మంతి లేని వేణువు పాట పాడింది.
హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ పాట మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తేనే ఛానల్ ముందుకు వెళ్తుందండి. ఇంకేదన్నా పాట.